ఇక వివరాలకు వెళ్తే ఉద్యమకారులకు ప్రభుత్వం సముచిత స్థానం కల్పిస్తుందని, వారికి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం మంజూరు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా హనుమకొండలో ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. సమ్మేళనంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్కతో పాటు ప్రొఫెసర్ కోదండరాం పాల్గొన్నారు. ప్రజల ఆత్మగౌరవం కోసమే ప్రభుత్వం పనిచేస్తుందన్న సీతక్క రాష్ట్రాన్ని అవమానిస్తే చూస్తూ ఊరుకోమని ఉద్ఘాటించారు. భారత ప్రధాని తెలంగాణ ఏర్పాటును అవహేళన చేస్తున్నారని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఓ చరిత్ర అని అన్నారు. ఇప్పుడు ప్రజలు కోరుకున్న ప్రభుత్వం ఏర్పడిందన్నారు. ఉద్యమకారులకు సముచిత స్థానం ఉంటుందన్నారు.
తెలంగాణ అందరి ఆకాంక్షల మేరకు అందరి భాగస్వామ్యంతో ఏర్పడ్డది. ఈ తెలంగాణ అందరి యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడేటువంటి విధంగా మా ప్రభుత్వం వ్యవహారం చేస్తుందనే మాట మరొక్కసారి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం తెలంగాణ పోరాటం చేసింది నీళ్లు, నిధులు, నియామకాలు మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి. ఆనాడు నిజాంకు వ్యతిరేకంగా భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం అని కొట్లాడితే ఈనాడు మళ్ళీ తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం కోసం కొట్లాడిన తర్వాత నేనేం జరిగిందో చెప్పలే. కానీ ఇవాళ పది సంవత్సరాలుగా జరగనటువంటి పని ఇప్పుడు తెలంగాణకు సంబంధించి అమరులను గౌరవించుకునే విషయం కావచ్చు, వారి కుటుంబాలను ఆదుకునే విషయం కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి జిల్లా అధికారులకు కానీ ఉద్యమకారులకు కానీ ఒక నివేదిక తయారు చేయమని చెప్పడం కావచ్చు, వాళ్ళందరికీ సముచితంగా గౌరవము, సన్మానం ఇచ్చి భవిష్యత్ తెలంగాణ నిర్మాణంలో వాళ్ళందరినీ భాగస్వామ్యం చేయాలనేటువంటి ఈ ప్రభుత్వ ఆలోచన ఈ సందర్భంగా మీ అందరికీ భాగస్వామ్యం చేసుకుంటా ఉన్నాం.
తెలంగాణ అమరవీరుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చాలని, ఉద్యమకారుల యొక్క మరి ఆశ, ఆకాంక్ష, ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా ముందుకెళ్లాలనే మరి సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రయత్నము, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దశగా పనిచేస్తా ఉన్నాం.
జగిత్యాల జిల్లాలోని కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు మాజీ పీసీసీ అధ్యక్షులు వి హనుమంతరావు. ఈ సందర్భంగా ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పేద ప్రజల పక్షాన నిలిచిన ఇండియా కూటమి విజయం సాధించాలని విహెచ్ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు జరిపారు.
ఆయురాయుర్భవాయి మేస్తే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే రవిమన్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధనాం దీర్ఘామాయుః సంపూర్ణ కరుణాకటాక్ష సిద్ధిరస్తు పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ఇప్పుడు మనకు ఎంతమంది వస్తారు హనుమాన్ జయంతికి? దాదాపు ఎన్ని లక్షల మంది వస్తారు?
అప్రాక్సిమేట్లీ మూడు రోజులు, నెల రోజులు కలిపి.
మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి విజయం సాధించిన నవీన్ రెడ్డి నందినగర్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా నవీన్ రెడ్డిని అభినందించిన కేసీఆర్ శుభాకాంక్షలు తెలిపారు. కేసీఆర్తో పాటు మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యేలు కృష్ణమోహన్ రెడ్డి, జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు తదితరులు ఉన్నారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పుట్టినరోజు సందర్భంగా సిద్దిపేట క్యాంపు కార్యాలయంలో వేద పండితుల ఆశీర్వాదం తీసుకున్నారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పుట్టినరోజు సందర్భంగా అభిమానులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో ఆయన నివాసానికి చేరుకుని శుభాకాంక్షలు తెలిపారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. హరీష్ రావుకి కృతజ్ఞతలు తెలిపారు. ఆయన నివాసం వద్ద సందడి నెలకొన్నది.
కేక్ వస్తుందా? ఇక్కడ వెనకరా భార్గవ్, అరే వెనకరా అన్న, వెనక జరగనా ప్లీజ్ అన్న, కొంచెం వెనక జరగవా? వస్తుందా? లైటింగ్ లేపు, లైటింగ్ లేపు.
దేవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాజ సర్వస్తోమోదిరాయ సముత్తమః సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషదాం దేవీ సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అస్య స్వాజా విఘోరథం.
బహుజన రాజ్యాధికార సాధనకు పోరాటం చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కోరారు. బహుజనులు సొంత రాజకీయ అస్తిత్వంతోనే రాజ్యాధికారం సాధ్యమవుతుందన్నారు. సామాజిక ప్రజాస్వామ్య ఐకాస ఆధ్వర్యంలో సుల్తాన్ బజార్లోని బీసీ సాధికారత భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్యతో పాటు విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్, పలువురు సామాజికవేత్తలు, బహుజన ఉద్యమకారులు పాల్గొన్నారు.
పది సంవత్సరాల అగ్రకుల పాలన లోపల మనం ఆశించినటువంటి ఏ ఒక్కటి కూడా ఈ పాలన లోపల కాలేదు. పైగా మనం పోరాడి సాధించిన వాటిని అనేకము మాయం చేసేసాం. తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి స్వస్తి వరకు మన బీసీ కులాలు, పేద కులాలు చదవకుండా ముప్పై ఐదు వేల ఇంజనీరింగ్ ఫీజుల అనేకమైన వాటికి ఫీజు లిమిట్ పెట్టి పేద కులాలు చదువుకుంటూ చేసినటువంటి ఘట్టం తెలంగాణ జరిగింది.
సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ముషీరాబాద్ నియోజకవర్గంలో రేపు జరిగే ఓట్ల లెక్కింపు కోసం దోమలగూడ ఏవీ కళాశాలలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఉదయం ఏడు గంటలకు అధికారులు అభ్యర్థుల సమక్షంలో ఏవీ కాలేజీలో ఉన్న స్ట్రాంగ్ రూమ్ల నుండి కౌంటింగ్ వరకు తీసుకొస్తారని నియోజకవర్గ ఏఆర్ఓ లక్ష్మీనారాయణ తెలిపారు. రెండు వందల డెబ్బై నాలుగు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని, ఉదయం ఎనిమిది గంటల నుండి ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని, మొత్తం పద్నాలుగు టేబుళ్లలో ఏర్పాటు చేసి ఇరవై రౌండ్లలో కౌంటింగ్ జరుగుతుందని తెలిపారు. ప్రతి అరగంటకోసారి కౌంటింగ్ వివరాలు తెలియజేస్తామని ఆయన చెప్పారు. కౌంటింగ్ కేంద్రాల్లో ఒక టేబుల్ వద్ద ఒక కౌంటింగ్ సూపర్వైజర్, ఒక అసిస్టెంట్, మైక్రో అబ్జర్వర్, అటెండర్ విధులు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఉదయం ఐదు గంటలకే కౌంటింగ్ కేంద్రానికి సిబ్బంది రావాలని ఆదేశించినట్లు ఆయన చెప్పారు. హైదరాబాద్లోని బాగంబర్పేట్ డివిజన్ స్ట్రీట్ నెంబర్ పదిహేనులో నాలుగు నెలలుగా కలుషిత నీటితో అవస్థలు పడుతున్నామని స్థానికులు ఆరోపించారు. కలుషిత నీటిని తాగి వాంతులు, విరోచనాలు అవుతున్నాయని ఆసుపత్రి పాలవుతున్నామని వాపోయారు. ఈ విషయం అధికారుల దృష్టికి తీసుకెళ్లిన తాత్కాలిక పరిష్కారంతో సరిపెడుతున్నారని, శాశ్వత పరిష్కారం చూపాలని ఆవేదన వ్యక్తం చేశారు.
గత మూడు నాలుగు నెలల నుంచి ఇదే వాటర్ పొల్యూషన్ వాటర్ వస్తుంది. అసలు ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. కనుక మేము తాగి చచ్చిపోవాలి ఆ వాటర్ ఇది. ఎవరు పట్టించుకునే నాదులు లేడు. కనుక ఏంది వాటర్ మాకు తాగడానికి? ఇదో చూడండి ఎలా ఉన్నాయి వాటర్, ఇక చూడండి,
ఇది
నీళ్ళు టైంకి ఇస్తలేరు.
ఇక చూడండి.
జర తెల్లగా
డైలీ ఎలక్షన్ కోడ్ చెప్పారు, అది చెప్పారు, ఏం పట్టించుకుంటలేరు,
చెప్పారు, అది చెప్పారు, ఎలక్షన్ కోడ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏం రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ లేదు.
ఇది మూడో నెల మూడు నెలల నుంచి ఇదే ప్రాబ్లం.
మూడు నాలుగు నెలల నుంచి అదే ఉన్నది.
ఎలక్షన్ కోడ్ వచ్చింది, దానివల్ల అయితే లేదని చెప్పుకొచ్చారు.
దానివల్ల ఎవరు ఏం పట్టించుకుంటలేరు.
ఎమ్మెల్యే వస్తలేరు, కాంగ్రెస్ ఎవరు వస్తలేరు.
ఎమ్మెల్యే సాబ్ కూడా అదే చెప్పుకొచ్చారు. ఎమ్మెల్యే సార్ అదే కోడ్ వచ్చింది, కోడ్ వల్ల ఈ పని అయితే లేదు, ఇది అయినాక చూస్తామన్నారు. ఇప్పుడు అయిపోయింది కోడ్.
చిన్నపిల్లలకు రోగాలు వస్తున్నాయి,
మళ్ళీ ఏమంటారు, రోగాలు స్కిన్
చిన్నపిల్లల రోగాలు వస్తున్నాయి,
చిన్నపిల్లలకు బీమార్లు వస్తున్నాయి, స్కిన్ మీద
ఎలర్జీ అవుతుంది.
బీమాలు వస్తున్నాయి,
ర్యాషెస్ వస్తున్నాయి, అన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి మాకు.
మళ్ళీ ఏమైనా అయితే ఓట్ల కోసం అండి. Street number fifteen government hospital opposite గల్లీ అండి. ఇది మొన్న కొత్త లైన్ అని చెప్పి కలిపి ఆ లైన్ కలిపినప్పటి నుంచి ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది.
అయ్యప్ప స్వామి టెంపుల్
త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఇదే ప్రాబ్లం అవుతుంది. వచ్చిన అధికారులు చూసారు, ఆ మీటర్లు చెక్ చేశారు, అది ఈడ ఆడ అన్నారు, అది తొవ్విరు, అది కలిపిరు, అది ఏ ప్రాబ్లం
అధికారులు ఎవ్వరు పత్తలేరు. ఇక
ఆ తొమ్మిది రోడ్ అట్లనే పెట్టిపోయారు మొన్నటిదాకా.
సాల్వ్ కాలేదు. అది ప్రాబ్లం సాల్వ్ కాలేదు. మళ్ళీ ఏం చేస్తారంటే కొత్త లైన్ వేసినాం, అది అట్లనే ఉంటుంది అని చెప్పుకొస్తారు వాళ్ళు. కోడ్ వచ్చింది, కోడ్ వల్ల మేము ఏం చేయలేకపోతున్నాం అని అంటారు వాళ్ళు. ఏం చేస్తారో
అసలు బేసిక్ మంచి నీళ్ళు కూడా ఇవ్వకపోతే ఇంకేమి ఇస్తారండి అసలు గవర్నమెంట్?
ఇవి తాగితే చచ్చిపోతారు ఇక వాటర్. విలేజ్లలో నయం,
తాగే నీళ్ళు కాదు మేము అడిగేది, తాగే నీళ్ళు. రోడ్లు ఎట్లే ఖరాబ్ ఉన్నాయి.
ఆ ఊర్లలోనైనా
వాస్తారు వాస్తారు, కొత్త
మోరీలు అట్లనే ఉన్నాయి, మోరీలు కూడా అసలు
నయం.
మా మన్మల్
ఎవ్వరు పట్టించుకోరు.
బయటికి
మన్మరాళ్ళకు అదే అవుతుందని
మోరీలు
వెళ్ళి ఎత్తుకొని
చెప్పు,
మొత్తం డంప్ అయిపోయినాయి,
వస్తున్నాం, అంత స్కిన్
మా మన్మళ్ళకు ఏదైతే
మోరీలు
ఎలర్జీ
అయిందని చెప్పు,
మొత్తం నిండిపోయినాయి, అసలు ఎవ్వరు పట్టించుకుంటలేరు.
అవుతుంది, అన్నీ అవుతున్నాయి.
జ్వరాలు వచ్చి హాస్పిటల్లకు ఖర్చులు అయినాయి అని చెప్పు.
వాటర్
హాస్పిటల్ కి పంపించడం, ఫుడ్ ఇన్ఫెక్షన్ లాగా అయిపోతుంది వాటర్ తాగితే.
ఈ వాటర్ వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది. నెలల నుంచి ఇదే ప్రాబ్లం ఉన్నది మాకు. అసలు ఎవ్వరు చెప్పినా అలా వదిలేస్తున్నారు, ఎవ్వరు పట్టించుకుంటలేరు.
ఎన్ని గల్లీలో ప్రాబ్లం, అన్ని గల్లీలు మంచిగా చేసారు.
రోగాలతో చావాలంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు పెద్ద మనుషులు
రోడ్లు వేయలేరు, ఏం లేదు.
రోజు ఈ వాటర్ ప్రాబ్లం ఉన్నది,
మన ఆ ఊరోళ్ళ గల్లీలు అలా ఎలా ఉన్నాయి.
మూల వంటలు ఇవ్వము. బట్టలు కూడా పిండడానికి ఇస్తారా?
ఆ ఇష్టమైతలేదు, అంత మురికి నీళ్ళు,
కట్టలు రెండో దవాఖానలు చూపిస్తారు. అడ్డమైన వానికి
అంత మోరీ వాటర్ అంతా
మోషన్స్లు,
కావాలనా?
ఇందులో కలుస్తున్నది
వామిటింగ్లు, నీళ్ళు తాగాల, ఇంకా ఏం చేయాలి ఇది?
మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలో బోడుప్పల్లోని రాఘవేంద్ర నగర్ కాలనీలో అధిక వడ్డీల ఆశ చూపి సుమారు యాభై కోట్లు వసూలు చేసి బాధితులకు టోకరా వేసిన ఘటన వెలుగులోకి వచ్చింది.
పది రూపాయల వడ్డీ ఆశ చూపి రాఘవేంద్ర నగర్ కాలనీలోని చుట్టుపక్కల వారి వద్ద సుమారు యాభై కోట్లు వసూలు చేశాడు భాషటి నాగరాజ్. ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి సుమారు ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల పైన వసూలు చేశాడు. డబ్బులు ఇవ్వాలని అడిగినందుకు మూడు నెలలుగా నాగరాజ్ పరారీలో ఉన్నాడు. దీంతో వాసిటి నాగరాజ్ ఇంటి ముందు బాధితులు ధర్నా చేపట్టారు. మూడు నెలల ముందే మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు బాధితులు. మూడు నెలలుగా సమస్య కొలిక్కి రాకపోవడంతో నాగరాజ్ ఇంటి ముందు బాధితులు ఆందోళనకు దిగారు.
ఏమన్నాం ఫస్ట్ డే మేము చేయము, ఏం చేస్తాం చేయము, మీ మీ తప్పు, డైరెక్ట్ కోర్టులో చూసుకోండి, మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేయము, మేము ఏం చేయమన్నాం. ఏసీపీ దగ్గర వెళ్ళినాం, అప్పుడు ఫైల్ చేసారు. అది కూడా ఏం సెక్షన్ పెట్టిరు, ఏదో చిన్న సెక్షన్ పెట్టిరు. తర్వాత ఇంటరాగేషన్ చేయాలి, ఇంటికి రావాలి, ఏంటిది ఎక్కడున్నావు, ఇన్ని ఫెబ్ లో పెట్టినాం, ఇప్పుడు దాకా కేసు ఫైల్ చేయలే, ఏం చేయలే. వచ్చి వచ్చి ఇంటరాగేషన్ చేయాలా? అతను ఎక్కడెక్కడో బీహార్, ఢిల్లీ అన్ని తిరుగుతున్నాడు. ఎట్లా తిరుగుతాడు? నీ నీ మీద కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అయినప్పుడు ఎట్లా తిరుగుతాడు? నువ్వేం చేసినావు? బ్యాంక్ స్టేట్మెంట్ అంటే వాళ్ళకి అంత అంత లేదా? బ్యాంక్ స్టేట్మెంట్ రెండు రోజులు రావాలి, నెల నెల పడుతుంది. మేము ఎవ్రీ వీక్ పోలీస్ స్టేషన్ వెళ్తున్నాం. ఏమైంది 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 అంటే మీ తప్పు, మీ అరే తప్పు అయింది, నువ్వు న్యాయం చేయాలి కదా పోలీస్ ఉన్నప్పుడు. దేనికి మరి ఎందుకు పోలీస్ అయినావు? పోలీస్ అన్నప్పుడు న్యాయం చేయాలి. మళ్ళీ తప్పు అయిపోయింది ఏంటిది అది సొల్యూషన్ వెతకాలా? ప్రాబ్లమ్ కి తిరిగి తిరిగి అదే చెప్తారా?
చెప్పండి.
ప్రూఫ్ చూపిమంటున్నాం మేము అంతే.
ప్రూఫ్ చూపిమని అడుగుతున్నాం. ఇంకెంత ఇంకెంత
అరే మీరే మీరు ఎంత పే చేసిరమ్మా?
మేము ట్వంటీ లాక్స్ వరకు ఇవ్వాలి మాకు.
ట్వంటీ ల్యాక్సా?
ఇప్పుడు ఇంత మందిని కలిపితే ట్వంటీ టూ ఇప్పుడు మావే, మేము ఇంత మంది ఉన్నాం కదా, five to six crores of money మేము ఫ్రెండ్ అని నమ్మకంగా పెట్టినాం. అయినా కూడా అట్లనే ఇవ్వాలి కదా. వాళ్ళ అమ్మ అప్పుడు ఆయన ఫస్ట్ వెళ్ళిపోయినప్పుడు నేను ఇప్పిస్తా బెట్టా అన్నది. తొమ్మిది నెలలు
ఏదో ఒక సాకు పెడతాడు, నువ్వు అది అన్నావు కాబట్టి నీకు ఇయ్య.
నిన్నేమంటున్నాడు, మా ఇంట్లో కూర్చోబెట్టి తాగిపిచ్చినాము అంటున్నాడు. నువ్వు ఎందుకు అట్లా అన్నావు, ఎవరన్నారు అంటే నేను నీకు పైసలు ఇయ్యను, నన్ను రా అన్నావు, నేను నీకు పైసలు ఇవ్వా. ఇది కరెక్ట్ కాదు కదా. నేను రా అన్నది భూత ఏం కాదు కదా.
నీ అమ్మ తెంగుతా అన్నాడు వాడు.
నన్ను చెప్పు తీసుకొని కొడతా అన్నది ఆమె. అది కరెక్ట్ కాదు కదా. మేము ఎందుకు మాటలు పడాలి? పైసలు మేము ఇవ్వాలి, మేము మాటలు పడాలా? మావి రూపాయి రూపాయి మేము కూడా కష్టపడ్డాం కదా. ఇంకెన్ని రోజులు ఆగుతామన్నా? వన్ ఇయర్ ఆగినాం, ఇంకా మేము ఆగం. ఆయన రమ్మని అంటున్నాం, మేము ఏమనట్లేదు.
ఇల్లు అమ్ముకొని పోయే పరిస్థితికి వస్తుంది.
మా ఇల్లు అమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది మాకు.
తీసుకొని రండి, డాక్యుమెంట్ తీసుకొని రండి అంటే కంప్లైంట్ పెట్టిన ప్రతి ఒక్కరు డాక్యుమెంట్ సబ్మిట్ చేసినారు. ఒక నాలుగు రోజులు అటు ఇటు అయినా కూడా అందరూ సబ్మిట్ చేసినారు. అయితే వాడే వెళ్ళి వాడే వాడిని స్వతహాగా వెళ్ళి సిఐఎస్ఐతో కలిసి, సార్ నేను అందరికీ డబ్బులు ఇచ్చేసిన, ఎవరికి ఇచ్చేయలేదని చెప్పిండు. ఎవరికి ఇచ్చేయలేదని చెప్తున్నారా బాబు? మరి వాళ్ళు వాళ్ళు ఇచ్చినట్టు ప్రూఫ్ ఉంది, మరి నువ్వు కూడా తిరిగి ఇచ్చినట్టు నువ్వు కూడా ప్రూఫ్ తీసుకురారా అని అడిగిండు. అడిగితే తీసుకొస్తా సార్, రెండు రెండు రోజుల టైం ఇవ్వండి అన్నాడు. ఆ రెండు రోజులు ఎప్పుడన్నాడు? ఫిబ్రవరి ఎండింగ్లో అన్నాడు. ఫెబ్ ఎండ్ కాస్త ఇప్పుడు మే ఎండింగ్ జూన్ వచ్చింది. ఇప్పటికి కూడా ఒక డాక్యుమెంట్ కూడా వాడు సబ్మిట్ చేయలేదు.
ఒకరి మీదనే
ఎఫ్ఐఆర్ ఫైల్ అందరు కలిపితే ఐదు కోట్ల అమౌంట్ ఉంటే ఐదు లక్షల మీద నువ్వు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినావు పోయి ఏమున్నది? నువ్వేం ఇంట్రాగేషన్ చేసినావు? నువ్వు ఇప్పుడు మేము మోసపోయిన వాళ్ళం, మేము డాక్యుమెంట్ సబ్మిట్ చేసినాం. నువ్వు వాడు సబ్మిట్ చేయకపోతే నువ్వు ఒక మాట అడగవు.
ఓకే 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 చెప్పు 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 మీరు చెప్పు చెప్పండి.
రెండు సంవత్సరాల నుంచి ఈయన బిజినెస్ చేసిండంట.
ఓకే, ఏం బిజినెస్ చేస్తాడు మీ కొడుకు?
చేసిండో మాకు చెప్పలేడు.
మీకు ఇట్లా ఏం అసలు మీ కొడుకు ఏం చేస్తాడు? మీ కొడుకు ఏం చేస్తాడు? ఏం పని చేస్తాడు?
కొడుకు ఇంతకు ముందు కాల్ సెంటర్ ఆఫీస్ పెట్టుకున్నాడు.
ఓకే,
కాల్ సెంటర్ ఆఫీసు పది సంవత్సరాలు నడిపించాడు. పది సంవత్సరాల నుంచి మంచిగానే ఉన్నాడు. రెండు సంవత్సరాల నుంచి ఏమో వేరే బిజినెస్ లో దిగిన అన్నాడు. దిగినంటే ఇంతమంది పబ్లిక్ తీసుకున్నప్పుడు ఒక్కరు కూడా మా ఇంటికి వచ్చి చెప్పలేరు. ఒక్కరోజు పారిపోయిండు ఆయన. పొద్దున్న లేచి రాత్రి వరకు ఇంటికి రాలేడు. రాకపోతే ఆ రోజు తెలిసింది. కానీ ఇప్పుడు నేను అడిగితే ఆయన ఏం సమాధానం చెప్తుండు తెలుసా? రెండు
అట్లా కూడా ఇస్తలేడు.
ఇప్పుడు మేము పదకొండు మంది కేసు పెడితే ఒకళ్ళు వాపస్
అసలు మొత్తం ఎన్ని పైసలు ఇచ్చారు చెప్పండి ఒకసారి.
పద్దెనిమిది లక్షల కార్డులు, తొమ్మిది లక్ష తొమ్మిది లక్షల లోను.
కేసు పెడితే ఏమన్నాడు?
అంటే కేసు పెట్టారా మీరు?
కేసు కేసు పెడితేనే నువ్వు కేసు పెట్టక సీను, నీకు నేను వారంలో ఇస్తా పైసలు వాపస్ తీసుకోంటే తీసుకున్నాను.
బెదిరించినా మంచిగా చెప్పిండా?
అంటే ఇంట్రెస్ట్ ఎంత ఇస్తా అని చెప్పిండు? ఇంట్రెస్ట్ ఎంత ఇస్తా అని చెప్పిండు?
ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అని చెప్పలే. నేను బిజినెస్ నేను బిజినెస్ నాకు యాభై రూపాయలు నాకు వంద రూపాయలు వస్తున్నాయి, దాంట్లో మీకు పది రూపాయలు ఇస్తాను ఆశ అందరికి ఇచ్చిన చూడు. ఒక్క రోజు కూడా నా కొడుకు ఈయనకు టచ్ లేదు, పరిచయం లేదు, నా కొడుకు వీళ్ళ దాంట్లో తిరిగి
కూడా చెప్తా నేను అన్నప్పుడు
నా కొడుకు ఎప్పుడైనా పరిచయం కూడా ఎక్కువ లేదు.
పటాన్చెరువులో తెలంగాణ దశాబ్ది రాష్ట్ర అవతరణ ఉత్సవాల్లో భాగంగా జీహెచ్ఎంసీ అధికారులు స్థానిక పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు.
ప్రభుత్వ ఆసుపత్రి ముందు ఉన్న జయశంకర్ విగ్రహానికి మాత్రం ఎలాంటి అలంకరణ లేదు. తన జీవితాంతం తెలంగాణ భావజాల వ్యాప్తికి కృషి చేసిన వ్యక్తిని మరిచారని తెలంగాణ వాదులు అంటున్నారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం సిద్ధించాక అప్పటి ప్రభుత్వం అవతరణ ఉత్సవాలను అంగరంగ వైభవంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలపై విద్యుత్ దీపాలతో అలంకరించి అన్ని ప్రాంతాలలో ఘనంగా నిర్వహించారని, ఇప్పుడు మాత్రం ఏదో మమ అనిపించే విధంగా చేశారని తెలంగాణ అభిమానులు పెదవి విరుస్తున్నారు.
రాష్ట్ర పాలిసెట్ పరీక్షలో ఎనభై నాలుగు పాయింట్ రెండు సున్నా శాతం మంది ఉత్తీర్ణత సాధించారని సాంకేతిక విద్యాశాఖ చైర్మన్ వెంకటేశం తెలిపారు. మొత్తం అరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఉత్తీర్ణులైనట్లు వెల్లడించారు. డిప్లొమా కోర్సుల్లో ప్రవేశానికి మే ఇరవై నాలుగున ఈ పరీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది మంది విద్యార్థులు హాజరయ్యారు. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఈ ఫలితాలను విడుదల చేశారు.
All are engineers but there no technicians అంటే కూడా కుదరదు కాబట్టి ఈ పిర పిరమిడ్ స్ట్రక్చర్లో జా జాగ్రత్తగా ఉండేకి ఈ కాలేజీలో మనం టెక్నికల్ ఎడ్యుకేషన్ సవ్యంగా సాగాలంటే, రేపు టెక్నాలజికల్ అడ్వాన్స్ ఉండాలంటే this pyramid has to continue. So traditional courses లేకపోయినా, ఈ కింద ఉండే ఐటీఐస్, పాలిటెక్నిక్స్ లేకుండా పోయినా కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి we are trying our best to see that these institutions are regularly updated, upgraded and put into people's మైండ్లో ఉండే విధంగా వీటిని అప్గ్రేడ్ చేయడం ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంది. సో గవర్నమెంట్ కాలేజ్లో ఎయిటీ పర్సెంట్ అడ్మిషన్స్ ఉన్నాయి, but still it can go up to hundred percent. సీట్లు స్లోగా తగ్గుతూ వస్తున్నాయి. So now this year we are expecting that many more seats will fill up.
Telangana రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా అల్వాల్ చౌరస్తాలో గల తెలంగాణ తల్లి విగ్రహానికి, ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. అమరవీరుల త్యాగఫలం తెలంగాణ రాష్ట్రమని ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ఆకాంక్షించారు. తెలంగాణ ఉద్యమకారులను శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు చింతల శాంతి శ్రీనివాస్ రెడ్డి, సబితా, అనిల్ కిషోర్ గౌడ్, జవహర్ నగర్ కార్పొరేటర్ మురుగేష్, బీఆర్ఎస్ నాయకులు బద్దం పరశురాం రెడ్డి, రావుల అంజయ్య, జేఏసీ వెంకన్న, అదేవిధంగా జేఏసీ సురేందర్ రెడ్డి, ఢిల్లీ పరమేష్, లక్ష్మణ్ యాదవ్, శోభన్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. హైదరాబాద్లో రోటరీ క్లబ్ సంస్థ ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సంస్థ చేపట్టిన వినూత్న కార్యక్రమాలతో ఐదు వేల మందికి పైగా ఇస్త్రీ వ్యాపారులు ఉద్యమంలో ఎల్పీజీ ఐరన్ బాక్స్ వైపు మారడం జరిగింది. ఇస్త్రీ వ్యాపారాలను బొగ్గుతో చేసే వ్యాపారం మార్చేందుకు ఎల్పీజీ ఐరన్ బాక్స్ అందించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. దేశంలో కాలుష్యం పెరగకుండా చేసేందుకే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ఎల్పీజీ ఐరన్ బాక్స్తో ఇస్త్రీ వ్యాపారులు అధిక మొత్తంలో సంపాదించుకోవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి మద్దతు తెలపాలని నిర్వాహకులు కోరారు. నగరంలో మరిన్ని చోట్ల ఈ ఎల్పీజీ ఐరన్ బాక్స్ పంపిణీ చేస్తామని తెలిపారు. అనేక ఆరోగ్య సమస్యల నుండి కూడా ఇస్త్రీ వ్యాపారులు బయటపడవచ్చని నిర్వాహకులు Rotary Club Jubilee Hills president Jyothi Reddy అన్నారు.
చాలా సంతోషంగా ఉంది. మా రోటరీ క్లబ్ జూబ్లీ హిల్స్ చేసిన L P G cylinder distribution, cylinder iron distribution ఇక్కడ అరవై మందికి ఇచ్చినాము. ఇంకా ఒక రెండు వందల మందికి ఇవ్వాలనుకుంటున్నాము. అట్లనే మాకు మా తోటి రోటరీ క్లబ్లు కూడా, లెజెండ్ క్లబ్బు అండ్ వాళ్ళు కూడా మాకు ఎంతో సహాయం చేసినారు. మోహన్ వంశీ వాళ్ళందరూ చాలా సహాయం చేస్తున్నారు. ఇది ఎంతో ఉపయోగకరంగా ముందు ముందుకు పోవాలని చెప్పి చాలామంది దీన్ని వినియోగంలో పెట్టుకోవాలని, పర్యా పర్యావరణ కలుషితం చాలా తగ్గించడానికి ఎంతో సహాయపడుతుంది. అందువల్ల అందరూ ముందుకు వస్తారని ఆశిద్దాం.
Mohana Vamsi, lead project chair for this project project Eco Pressing అని. ఈ ప్రాజెక్ట్ ద్వారా మేము ఇస్త్రీ వ్యాపారులు ఎవరైతే బొగ్గు ఇస్త్రీ పెట్టె వాడుతున్నారో వాళ్ళని బొగ్గు ఇస్త్రీ పెట్టె నుంచి ఎల్పిజి ఇస్త్రీ పెట్టెకి మేము మార్చడానికి మేము స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ వల్ల వాళ్ళు ఏంటంటే బొగ్గు ఇస్త్రీ పెట్టెలో వాళ్ళు ఉదయం లేచిన వెంటనే బొగ్గు ఇస్త్రీ పెట్టె స్టార్ట్ చేయడానికి వాళ్ళకి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి. ఆ వన్ అండ్ హాఫ్ అవర్ వాళ్ళు ఈ బొగ్గు వేడి చేయడానికి వాళ్ళకి పట్టే సమయం అన్నమాట. అదే సమయంలో ఈ ఎల్పిజి ఇస్త్రీ పెట్టె ఏంటంటే రెండు నిమిషాల్లోనే వేడెక్కిపోతుంది. అంటే రోజుకి గంటన్నర ఈ ఇస్త్రీ వ్యాపారులు సేవ్ చేసుకోగలుగుతారనమాట. ఈ గంటన్నరలో వన్ అండ్ హాఫ్ అవర్లో ఇస్త్రీ వ్యాపారులు ఇరవై దుస్తులు అదనంగా ఇస్త్రీ చేస్తారండి.
పేరు Namburi Venkatraju, secretary for Rotary Club of Global Wizards. So ఈ ప్రాజెక్ట్ వచ్చి టూ మంత్స్ బ్యాక్ మేము ఇంటర్ ఈకో ప్రెస్ ప్రాజెక్ట్లో ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పటి వరకు రెండు వందల పైగా ఇస్త్రీ వ్యాపారుల్ని కోల్ బేస్డ్ ఐరన్ బాక్స్ నుంచి ఎల్పిజి బేస్డ్ ఐరన్ బాక్స్ మార్చాం. దానివల్ల ఉపయోగాలు చెప్పాం. తర్వాత ఇచ్చాక నా దగ్గర చాలా ఫీడ్బ్యాక్స్ వచ్చినాయి. అండ్ దానివల్ల చాలామంది ఇస్త్రీ వ్యాపారులు హైదరాబాద్ నుంచి చాలామంది కాంటాక్ట్ అయ్యారు.
ఇక్కడికి వచ్చినాక మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము చాలా నేర్చుకున్నాము. ఇంకా ఈ ప్రోగ్రామ్తో ఇన్స్పైర్ అయ్యాము. నెక్స్ట్ జనరేషన్కి కూడా హెల్ప్ చేయాలి, మేము ఈ స్టెప్ని ముందుకు తీసుకెళ్ళాలి. వీళ్ళు మా గురించి ఎలా ఆలోచించి ఇంత కష్టపడి హెల్ప్ చేస్తున్నారో మేము కూడా ఇలానే అందరికీ హెల్ప్ చేస్తూ వీళ్ళు ఏం చేస్తున్నారో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా ఇలానే హెల్ప్ చేయాలనుకుంటున్నాం.
రేపు పార్లమెంట్ ఎన్నికల ఓట్ల లెక్కింపు జరగనున్న నేపథ్యంలో భాగ్యనగరంలో వైన్ షాపులు మూతపడనున్నాయి. అలాగే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు జాగ్రత్త చర్యగా రేపు ఉదయం ఆరు గంటల నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని పోలీసులు వెల్లడించారు. ఐదుగురికి మించి ఒకచోట గుమికూడకుండా ఆంక్షలు ఉంటాయన్నారు. మద్యం దుకాణాలు పూర్తిగా మూసివేయాలని, ఎవరైనా అక్రమంగా మద్యం నిల్వ చేసి అమ్మితే కఠిన చర్యలు ఉంటాయని పోలీసులు హెచ్చరించారు. కాగా తెలంగాణలో గత నెల పదమూడవ తారీఖున లోక్సభ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక జరిగిన విషయం తెలిసిందే. రేపు ఓట్ల లెక్కింపునకు అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా మల్కాజ్గిరి, చేవెళ్ల, హైదరాబాద్, సికింద్రాబాద్ నియోజకవర్గాల పరిధిలో మొత్తం పంతొమ్మిది కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. కౌంటింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఇక కౌంటింగ్ కేంద్రంలోకి ఈసీ జారీ చేసిన పాసులు ఉన్న సిబ్బంది, వివిధ పార్టీల అభ్యర్థుల ఏజెంట్లు, మీడియా ప్రతినిధులను మాత్రమే అనుమతించనున్నారు. సిటీలో దొంగలు రెచ్చిపోతున్నారు. తేరగా వచ్చే డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఎస్బీఐ బ్యాంకుకు కన్నం వేయాలని కొందరు దుండగులు యత్నించారు. అర్ధరాత్రి బ్యాంక్ బిల్డింగ్ కిటికీలకు ఉన్న గ్రిల్స్ తొలగించి దొంగలు బ్యాంకు లోపలికి ప్రవేశించారు. ఏకంగా వెల్డింగ్ గ్యాస్ కట్టర్తో బ్యాంక్ లాకర్లను తెరవడానికి ప్రయత్నించారు. ఎంత ట్రై చేసినా లాకర్ ఓపెన్ కాకపోవడంతో దుండగులు అక్కడి నుంచి తప్పించుకుని వెళ్లారు. బ్యాంక్ సిబ్బంది కేపీహెచ్పీ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కేసు ఫైల్ చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కుత్బుల్లాపూర్ పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధిలో మూడు గుళ్ల వద్ద ప్రమాదం జరిగింది. ఓ building cellar retaining wall repair చేస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు ఓ కార్మికుడిపై గోడ కూలింది. మరో కార్మికుడు బానోత్ రెడ్డి గోడ కిందే ఇరుక్కుని సహాయం కోసం ఆర్తనాదాలు చేశాడు. డిఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ పోలీసులు, ఫైర్ సిబ్బంది చిన్న జేసీబీ సహాయంతో నాలుగు గంటలు శ్రమించి కార్మికుడిని బయటకు తీశారు. కార్మికునికి తీవ్ర గాయాలు కావడంతో అతన్ని హాస్పిటల్కి తరలించారు. సినీ నటి హేమను బెంగళూరు సీసీబీ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అనంతరం ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించారు. రేపు ఆమెను కోర్టులో హాజరుపరచనున్నారు. బెంగళూరులో గత నెల ఇరవైన జరిగిన రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నారు. ఆమె రక్త నమూనాలలో డ్రగ్స్ పాజిటివ్ను గుర్తించారు. దీంతో విచారణకు రావాలని ఆమెకు సీసీబీ పోలీసులు మూడుసార్లు నోటీసులు ఇచ్చారు. రెండుసార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ ఆమె హాజరు కాలేదు. మూడోసారి నోటీసులతో విచారణకు హాజరయ్యారు. ఉదయం నుండి ఆమెను సీసీబీ పోలీసులు విచారించారు. అనంతరం ఆమెను అరెస్ట్ చేశారు. రేవ్ పార్టీ నిర్వహణలో ఆమె కీలక పాత్ర వహించినట్లుగా పోలీసులు గుర్తించినట్లుగా తెలుస్తోంది. ఐదుగురితో కలిసి హేమ దీనిని నిర్వహించారని ప్రచారం సాగుతుంది.